Hello my dear subscribers, ఇప్పుడు మీరు చూస్తుంది పెందుర్తి దగ్గరలో డిఫెన్స్ అకాడమీ హైవేకి జస్ట్ ఒక 500 మీటర్స్లో ఉంటుందండి. ఇది సైట్ అయితే చాలా మంచిది. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరైనా ట్రై చేస్తున్నారు అనుకుంటే ఈ సైట్ చాలా బెటర్ అండి. ఇది మంచి గ్రూప్ హౌస్ కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. దయచేసి ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉన్న కస్టమర్స్ మన వాళ్ళు ఎవరైనా ఉంటే this is a good investment. హైవేకి దగ్గరలో ఉందండి. నియర్ బై ఒక 500 మీటర్స్ ఉంటుంది. ఫ్రంట్ రోడ్డు కూడా మనకి 25 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఆల్ డాక్యుమెంట్స్ కూడా క్లియర్ కట్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న కస్టమర్స్ ఎవరైనా ఉంటే మనం పైన స్క్రోలింగ్ అవుతున్న నంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మంచి సైట్ సార్ ఇది. రోడ్డుకి ఆనుకునే ఉంది. పెందుర్తి నియర్ బై మనకి డిఫెన్స్ అకాడమీ ఉంటుందండి. ఆ రోడ్ నుంచి వెళ్తే జస్ట్ ఒక 500 మీటర్స్ ఉంటుంది. పైన స్క్రోలింగ్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. మీకు వైజాగ్లో ఎటువంటి సైట్స్ కావాలన్నా please contact 8886778777. ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఎటువంటి సైట్ కావాలి, ఫ్లాట్ కావాలి, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద మీకు కావాలి అనుకుంటే ఈ పైన నెంబర్కి చేయండి. ఏదైతే స్క్రోలింగ్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. Thank you, thank you so much. Thank you.